అనమాట తేనె పట్టు అసలు ఉందో లేదో కూడా తెలియదు, ఉందన్నట్టు అనిపిస్తుంది నాకైతే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గత 4 రోజులుగా చీపురు నరుకుతున్నాం అనమాట. ఈ చీపురు తోట నుంచి మాకు ఎంతో కొంత ఆదాయం అనేది వస్తుంది. సో ఈ తోట అయితే మేము పెంచుకున్నది. చీపురు అయితే ఇప్పుడు ఎలా నరకాలనే దాని గురించి వీడియో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చూడండి, లేదంటే బేక్ అయిపోండి, పర్వాలేదు. ఎందుకంటే ఇది మేము ప్రతి సంవత్సరం చేసుకునే పని కాబట్టి చూపిస్తున్నాం, మా ఏజెన్సీలో ఉండే పని కాబట్టి. సో దాంతోపాటు నిజంగా మేము అనుకోలేదు, ఈరోజు గత 4 రోజులుగా చీపురు తోట అయితే నరుకుతున్నాం, తేనె అయితే దొరికిందనమాట. సో ఆ తేనె ఎలా తీస్తామన్నది ఇప్పుడైతే చూపిస్తాం.
అలాగే ఫ్రెండ్స్, వీడియోని చూసిన తర్వాత మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మొత్తానికి నేనైతే కొండను ఎక్కేసాను అనమాట. చాలా దూరం వచ్చాం, మా తోట దగ్గరికి అయితే వచ్చాము, చూపిస్తాను. దానికన్నా ముందు ఊరిని చూపిస్తాను. నాకు కూడా హెల్త్ కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్, దానివల్ల ఊరిని అయితే చూపిస్తాను చూడండి బ్యాక్ క్యామ్ పెట్టి. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, అదే మా ఊరు అనమాట. చుట్టూ అయితే కొండలు చాలా సూపర్ కనిపిస్తుంది చూడండి. ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది అనమాట, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా పొగ మంచుతో కప్పబడి ఉంటుంది అనమాట, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అవతల కనిపిస్తుంది కదా ఎక్కువ చీపుర్లు ఉన్నది, అదే మా చీపురు తోట. ఫ్రెండ్స్, ఇదే అనమాట మా తోట. మేమైతే వచ్చేసాము. సో అక్క వాళ్ళు కూడా ఇద్దరు మా దగ్గరికి వచ్చారు కూలి పనికి. చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఒకే దాంట్లో 4 పిలకలు ఉన్నాయన్నమాట. సో ఇంకా పిలకలు వస్తున్నాయి. ఇలా పిలకలు ఉంటే ఇవి అంత పెద్ద సైజులు అయితే రావన్నమాట. కనిపిస్తుంది కదా, ఇదైతే అస్సలు పనికిరాదనమాట, అది మొత్తం పాడైపోయింది. మనం చీపురు తోటకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఇది కొయ్యలు ఉన్నాయి కదా, మేమైతే వీటిని కొయ్యలని పిలుస్తాము. అంటే చీపురు కాడ ఉంది కదా, అది నరికేసినప్పుడు అలా తయారవుద్ది. అవి చాలా గుచ్చుకుంటాయి అన్నమాట. కనిపిస్తుంది కదా, ఇవే చీపుర్లు చూడండి. ఇవైతే మేము ఇప్పుడు ఈరోజు నరుకుతున్నాం అనమాట. ఈ విధంగా దుబ్బు అనేది మొత్తం నరికేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మంచిగా చీపురు అనేది ఎదుగుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అయితే చీపురు ఆకు కనిపిస్తుంది కదా, ఏదైతే ఈ చివర ఉందో ఇది చాలా షార్ప్గా ఉంటుంది అనమాట. అంటే మనకు బ్లేడ్ కూడా పనిచేయదు, అంతలా కట్ చేస్తుంది. సో చూసుకొని ఆకులైతే వేరు చేయాలి చీపురులో నుంచి. అక్క వాళ్ళైతే ఇప్పుడు చీపురు నరుకుతున్నారు చూడండి, ఏ విధంగా నరుకుతారు అన్నది చూపిస్తాను దగ్గర నుంచి.
చూస్తున్నారు కదా, ఇట్లాగా అంటే ఏదైతే చీపుర్లు ఉన్నాయో అవి మాత్రమే తీసుకుని నరకాలన్నమాట. సో చీపురు లేనివి కాకుండా.
కత్తి అయితే మనం నరుకుతున్న కొద్దీ బండగా తయారవుతుంటుంది. దాన్ని ఒక రాయి దగ్గర పెట్టి తీనుకుంటా ఉండాలి, అప్పుడే కొంచెం షార్ప్గా తయారవుద్ది. అలాగే మనం మొదల్లో నరికిన చీపుర్ని మనకు సరిపడ్డట్టు కట్ చేసుకోవాలి తర్వాత.
ఫ్రెండ్స్, ఈ చీపురు అయితే చూస్తున్నారు కదా, ఆల్రెడీ పిక్ అయిపోయింది అనమాట, గింజలాగా అయిపోయింది. సో ఇలాగ అవ్వకుండానే ముందే విరిచేయాలి. మొన్నట్లో విరిచాం కదా. చూడండి ఎంత పెద్ద చీపురు, ఒక్కటే ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్దవి అన్నాను కదా, ఇదిగో చూడండి చాలా చాలా పెద్ద చీపుర్లు అనమాట. ఇలాంటివే మనకు చీపురు కట్ట కడితే చాలా బాగా అందంగా కనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది కూడా. ఇలా పట్టుకొని ఆకులను అయితే మనం తీసేయాలన్నమాట. ఇలాగా ఒకేసారి మనకు ఎంత వీలైతే అంత ఇలా పట్టుకుని ఒకేసారి ఇలా లాగేస్తే అయిపోద్ది. సింగిల్ సింగిల్ చేయడం వల్ల ఏంటంటే కాడ అనేది ఇది విరిగిపోద్ది. సో అలా విరగకుండా ఉండడానికని ఎక్కువ పట్టుకొని ఆకులను అయితే చీపురు దగ్గర నుంచి వేరు చేయాలి. చూశారు కదా, ఇది ఎన్ని 5 పట్టుకున్నాను, ఎంత బాగా కనిపిస్తుంది. ఈ ఆకులు ఏదైతే ఉన్నాయో అవి చాలా జారుడుగా ఉంటుంది అనమాట. సో అవి ఎండిపోయినా కూడా నడిచేటప్పుడు చాలా జాగ్రత్త చూసుకుని నడవాలి. ఏం డోరినరీ అన్నది, ఏం డోరినరీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తేనె అన్నాం కదా, తేనె అయితే ఈ రాయి దగ్గర ఉంది. సో చూపిస్తాం రండి. అంటే అక్కడ ఉందో లేదో కూడా తెలియదు. చీపురు తోట మొత్తం నరికేసిన తర్వాత అప్పుడు తీద్దామని చెప్పి వెయిట్ చేస్తాము. అయిపోయింది తోట నరకడం అయితే. ఇప్పుడైతే తేనె ఎలా తీద్దాము, ఉందో లేదో తెలియదు. మరి ఉంటే అదృష్టం అనుకోవాలి, లేదంటే లేదు. రండి రా అనమాట. తేనె పట్టు అసలు ఉందో లేదో కూడా తెలియదు, ఉందన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
తేనె పట్లు అయితే బయట నుంచి అస్సలు లేనట్టు కనిపించాయి, ఒక నాలుగే ఉన్నట్టు, కానీ చాలా ఎక్కువనే ఉన్నాయి. సో తేనె ఈగలు అయితే చాలా ఎక్కువ కుట్టేశాయి నాకు రెండు చేతులకి, అలాగే ముఖం పైన కూడాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తేనె తీద్దామంటే ఈగలు అనేది కుట్టేస్తున్నాయి. సో ఈగలు అనేది కొంచెం మత్తెక్కినట్టు ఉంటుంది అనమాట మంట పెట్టుకుంటే. ఇప్పుడైతే మంట అనేది చిన్నది పెడుతున్నాము.
ఇలా మంట పెట్టడం వల్ల అలాగే మనకు ఈగలకు పొగ అనేది తగిలితే అవి మత్తులోకి వెళ్ళిపోతాయి అన్నమాట.
అనమాట. పట్టు అయితే 4 ఉన్నాయి ఫ్రెండ్స్ తేనె పట్లు అయితే, చూడాలి.
చూసారు ఫ్రెండ్స్, చాలా దూరం ఉందన్నమాట, ఇంకా ఉన్నాయి, తీయాలి.
నిజంగా చెప్పాలంటే తేనె పట్లు అయితే చాలా లోపలగా ఉండేవి, ఆ చెయ్యి కూడా అందేది కాదు.
ఫ్రెండ్స్ ఈగలు అయితే గట్టి కుట్టేస్తున్నాయి అనమాట, దానివల్ల ఇలా కట్టుకొని తీయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ చూసారా, కత్తి కూడా ఆయిల్ అయిపోయింది అనమాట, మొత్తం పాడైపోయింది. అలాగే మొబైల్ కూడా లైట్ పెట్టి తీస్తుండాను కదా, పాడైపోయింది. మరి ఇది చేతి మొత్తానికి ముక్కుకి చేతికి రెండు అలాగా గట్టి కుట్టాయి అనమాట. ఇక్కడ ఒకటి కుట్టింది. సో చాలా పెయిన్ ఉంది. చూడండి కిందకైతే ఇవి మాకు దొరికిన తేనె అయితే చాలానే ఎక్కువ ఉండేది, తీయలేకపోయాం, చాలా లోపల ఉంది. కర్రతో అలాగే కత్తితో పెట్టి తీసాను. దగ్గరికి సూపర్గా ఉంది. మరి వెయిట్ ఉంటుంది కదా, అందుకని ఎత్తుకోలేకపోతే అలాగే చేతి సహాయం చేస్తారు అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీక్ మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.